అందరికీ నమస్తే అండి, గుడ్ మార్నింగ్. ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి మూడు పత్రికల్లో వచ్చిన వార్తలు, వాటిలో వాస్తవాలు, వాటి ఉద్దేశాలు అన్నీ కూడా మనం ఉన్నది ఉన్నట్టు ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ప్రతిరోజు ఉదయాన్నే ఈ వీడియో పోస్ట్ చేస్తాం, మీ అందరికీ తెలుసు. సో కంటెంట్ నచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ఒక లక్ష డెబ్బై ఒక్క వెయ్యి సబ్స్క్రైబర్స్ దగ్గర ఉన్నాం. ఇప్పుడు రెండు లక్షల సబ్స్క్రైబర్స్ మార్చి నెల కల్లా రావాలి అనేది నా టార్గెట్. యాక్చువల్లీ నేను ఎన్నికల సమయానికి రెండున్నర లక్షల సబ్స్క్రైబర్స్ అనుకున్నా, కానీ రెండున్నర ఎలాగా అయ్యేలా అయ్యేలా లేవు. అట్లీస్ట్ రెండు లక్షల సబ్స్క్రైబర్స్ అయినా మార్చి నెల ఆఖరికి వస్తే అదే సంతోషం. సో మీ అందరూ తలో చేయి వేయండి, ఎక్కువ మందికి షేర్ చేయండి. మీ మధ్య పొలిటికల్ డిస్కషన్స్ వస్తాయి కదా, ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబర్స్ వేరే వాళ్ళతో పొలిటికల్గా డిస్కస్ చేసినప్పుడు ఇదిగో పలానా ఛానల్ చూడండి అని రిఫర్ చేయండి. ఎందుకంటే మీరు ప్లస్ వాళ్ళు గర్వపడే కంటెంటే మనం ఇస్తాం. ఉదాహరణకు పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి ఒక పదవి విషయంలో సంవత్సరం కిందటే మన ఛానల్లో వీడియో చేసాం. సంవత్సరం కిందట నేను చేశాను ఒక పదవి, టీడీపీ జనసేన బీజేపీ పొత్తులో భాగంగా పవన్ కళ్యాణ్ గారికి ఏ పదవి ఇస్తారు అనేది నేను ఏడాది కిందట వీడియో చేస్తే అప్పుడు జనసేన వాళ్ళు నన్ను తిట్టారు, చాలా దారుణంగా తిట్టారు. ఆ కామెంట్లు కూడా ఉన్నాయి, ఆ వీడియో కూడా ఉంది, చూపిస్తా. సంవత్సరం కిందట మనం చెప్పిన అంశం ఇప్పుడు నిజమవబోతోంది. సో మన ఛానల్ సబ్స్క్రైబర్స్ గర్వపడే కంటెంట్ చేస్తా. నేను రోజుకొక మన ఛానల్లో ఏడు లేదా ఎనిమిది వీడియోస్ చేయొచ్చు కాక, అందులో ఒక మూడు మూడు నాలుగు వీడియోస్ కాస్త వేరే సబ్జెక్ట్ ఉండొచ్చు కాక, అంటే ఏదో గాసిప్ సబ్జెక్ట్ ఉండొచ్చు కాక, పుకార్లు అటువంటివి ఉండొచ్చు కాక, కానీ రెండు లేదా మూడు వీడియోస్ మాత్రం అత్యద్భుతమైన కంటెంట్ ఇస్తా. చాలా వర్క్ చేస్తా, చాలా మందితో మాట్లాడతా, చాలా ఇంటర్నల్ సోర్సులో హై లెవెల్లో మాట్లాడతా, మాట్లాడే ఇస్తా. సో అందుకే మన ఛానల్ చాలా విషయాలు అందరికంటే ముందే చెప్తాం. సో పవన్ కళ్యాణ్ గారికి పదవి విషయంలో కూడా మన ఛానల్ ఏడాది కిందట చెప్పింది ఇప్పుడు జరుగుతుంది. అప్పుడు నన్ను తిట్టిన జనసేన వాళ్ళు ఇప్పుడు సోషల్ మీడియాలో సంతోషపడుతున్నారు, ఇదిగో పవన్ కళ్యాణ్ గారికి ఈ పదవి, పవన్ కళ్యాణ్ గారికి ఈ పదవి అని. అదేంటనేది ఒక అది కన్ఫర్మ్ అయిన తర్వాత నేను వీడియో చేస్తాను. సో భాగ్య విధాతకు భారతరత్న, తెలుగు జాతి ముద్దుబిడ్డ పీవీకి అత్యున్నత గౌరవం. మరో మాజీ ప్రధాని చరణ్ సింగ్, హరిత విప్లవ పితామహుడు ఎంఎస్ స్వామినాథన్లకు భారతరత్న పురస్కారం. ఒకేసారి ముగ్గురికి ప్రకటించిన కేంద్రం, దేశానికి వారు ఎనలేని సేవలు అందించారంటూ ప్రధాని మోదీ ప్రశంసలు. సో భారతరత్న ఈ ఏడాదే ఐదు ఐదుగురికి ఇచ్చారు. కర్పూరి ఠాకూర్ గారికి ఇచ్చారు, అలాగే పివి నరసింహారావు గారికి, అలాగే ఎల్కే అడ్వాణీ గారికి, చరణ్ సింగ్ గారికి, అలాగే హరిత విప్లవ పితామహుడు ఎంఎస్ స్వామినాథన్ గారికి. ఐదుగురికి భారతరత్నాలు ఇచ్చారు. ఒక ఏడాదిలో ఇంతమందికి భారతరత్నాలు ఇవ్వడం ఎప్పుడూ జరగల. సో ఇది ఎన్నికల ఏడాది కాబట్టి నరేంద్ర మోదీ గారు ఆ భారతరత్న అనే అవార్డును చాలా చాకచక్యంగా అస్త్రాలుగా ప్రయోగిస్తున్నారన్నమాట. సో పివి నరసింహారావు గారికి భారతరత్న ఇవ్వడం ఎవరూ కాదనలేరు, ఎవరూ తప్పు పట్టలేరు. పైగా ప్రత్యర్థి పార్టీ వాళ్ళని కూడా గౌరవించాము అనే మంచి పేరు నరేంద్ర మోదీ గారి జేబులోకి వెళ్తుంది అనమాట. సో పివి నరసింహారావు గారు ఒక మంచి ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చారు. ఆయన ప్రధాని కాకముందు, ఆయన ప్రధానిగా దిగిపోయిన తర్వాత మన భారతదేశ ఆర్థిక ముఖ చిత్రం మారిపోయింది. సో ఆయన తీసుకొచ్చిన సంస్కరణలు ప్రపంచవ్యాప్తంగా భారతదేశ ఆర్థిక ముఖ చిత్రానికి ఒక పెద్దపీట వేశాయి. సో అందుకే ఆయనకు భారతరత్న ఇవ్వడంలో, ఎందుకంటే అంచెలంచెలుగా ఎదిగాడు ఆయన. చాలా చిన్న స్థాయి, ఎటువంటి రాజకీయ ప్రాధాన్యత లేని కుటుంబం నుంచి వచ్చి చాలా చిన్న స్థాయి నుంచి ఆయన అత్యున్నత స్థాయికి ఎదిగారు. సో ఆయనకు భారతరత్న ఇవ్వడం తెలుగు వాళ్ళందరికీ గర్వకారణం. పాపం ఈ ముక్క కూడా చెప్పలేక మన సీఎం గారు ఢిల్లీలో మీడియా వాళ్ళందరూ అడిగితే ఏం చెప్పకుండా వెళ్ళిపోయాడు ఆయన. సరే, అదంతా వేరే విషయంలో పక్కన పెడదాం. సో భాగ్య విధాతకు భారతరత్న ఇదంతా ఇచ్చారు. తెలుగు తల్లి సిగలో భారతరత్నం మెరిసింది. నవభారత ఆర్థిక రూపశిల్పి పివిని వరించి తనకు తాను మురిసింది. ఆ బహుభాషా కోవిదుడి మేధస్సుకు తగిన గుర్తింపునిచ్చి పులకించింది. ఆర్థిక సంస్కరణలతో దేశాన్ని ప్రగతి పదంలో పరుగులు పెట్టించిన అపర మేధావి బహుభాషా కోవిదుడు మాజీ ప్రధాని పివి నరసింహారావును భారతరత్న వరించింది. అన్నదాతల ఆత్మబంధువుగా పేరొందిన మరో మాజీ ప్రధానమంత్రి చౌదరి చరణ్ సింగ్ చరణ్ సింగ్ హరిత విప్లవంతో దేశం ఆకలిని తీర్చిన ఎంఎస్ స్వామినాథన్ కూడా తాజాగా ఈ అత్యున్నత పురస్కారానికి ఎంపికయ్యారు. వాళ్ళిద్దరూ కూడా గొప్పవాళ్ళు. ఎంఎస్ స్వామినాథన్ గారు మన పాఠాల్లో చదువుకున్నాం, వంగడాల సృష్టికర్త. మనకిలా ఆకలి, మనం ఇలా ఇంత మన దేశం అన్నపూర్ణగా మారింది అంటే, మన దేశంలో ఆహార నిల్వలు అంతగా ఉంటున్నాయంటే ఆయన తెచ్చిన సంస్కరణలే కారణం. సో అలాగే ముగ్గురు గొప్ప వ్యక్తులకు నిన్న భారతరత్న ఇచ్చారు. సో అదే అంశాన్ని మూడు పత్రికల్లో కూడా హైలైట్ చేశారనమాట. పీవీకి భారతరత్న, ఆర్థిక సంస్కరణల రూపశిల్పికి దేశ అత్యున్నత పౌర పురస్కారం, మాజీ ప్రధాని చరణ్ సింగ్. ఏమో నువ్వు మాత్రం మారవమ్మా. ఇదిగో సాక్షి ఇలా వస్తే నేను చదవను, ముందే చెప్తున్నా, మళ్ళీ ఎవరేమనుకున్నా నాకు సంబంధం లేదు. చూడు, నేను ఓపెన్ చేశాను, యాడ్ వచ్చింది, కనీసం స్కిప్ కూడా లేదు. స్కిప్ చేద్దామంటే స్కిప్ కూడా లేదు. ఏం చేయాలి చెప్పండి? స్కిప్ చేయడానికి కూడా లేని యాడ్ వచ్చింది. ఎన్నాళ్ళు స్కిప్ అయినా ఉండేది. ఇలా ఉంటే మాత్రం నేను చదవను. సాక్షి ఫ్యాన్స్ హార్ట్ అయితే నాకు సంబంధం లేదు. ఇక భారతరత్నం పివి, ఆర్థిక సంస్కరణల యుగకర్తకు అత్యున్నత పౌర పురస్కారం, మాజీ ప్రధాని చరణ్ సింగ్, హరిత విప్లవ పితామహుడు ఎంఎస్ స్వామినాథన్కు ఈ ఏడాది ఐదుగురికి భారతరత్న. సంస్కరణల సారథి సిసలైన భారతరత్నం, పీఠాధిపతి అవుదామనుకుంటే ప్రధాని, బహుభాషా కోవిదుడు, ఎన్నింటికో ఆద్యుడు, ప్రజల జీవన నాణ్యత పెరుగుదల పివి చలవే, సాహితీమూర్తి పాములపర్తి నరసింహారావు, వ్యవసాయ కృషిరత్నం స్వామినాథన్, అసలైన రైతు నాయకుడు చరణ్ సింగ్. సో వీళ్ళ ముగ్గురికి కూడా భారతరత్న అంశాన్ని హైలైట్ చేశారు. ఈ దరిద్రం ఇంకా పోలేదు, ఇలాగే ఉంటే ఇదిగో మామూలుగా స్కిప్ యాడ్ వస్తుంది, ఇప్పుడు స్కిప్ యాడ్ కూడా రావట్లా. పోన్లే పోనే.
ఇక వినాశకాలే విలీన బుద్ధి, ఒక్కటి మూతపడకూడదు అని గతంలో సీఎం గారు చెప్పారు. ఒక్క బడి మూతపడినా నాదే బాధ్యత అని మంత్రి బొత్స గారు చెప్పారు. కానీ ఇప్పుడు ఎన్ని మూతపడుతున్నాయి? ఉపాధ్యాయులు బడుల సంఖ్య తగ్గించేందుకు మూడు, నాలుగు, ఐదు తరగతులను ప్రాథమికోన్నత ఉన్నత పాఠశాలల్లో సర్కారు విలీనం చేసింది. ఒకటి రెండు తరగతుల్లో సరిపడా పిల్లలు లేక రాష్ట్ర వ్యాప్తంగా నూట పద్దెనిమిది ప్రాథమిక పాఠశాలలు మూతపడ్డాయి. సో పాఠశాలలను మూసేయడం ఏంటో, చేతకాక మెయింటెనెన్స్ చేతకాక నిధులు ఇవ్వలేక పాఠశాలలు మూతపడుతున్నాయి రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలలు. ఒక్క బడి మూతపడినా నాదే బాధ్యత అని చెప్పిన బొత్స సత్యనారాయణ గారు ఏమయ్యారు? ఒక్క బడి కూడా మూతపడకూడదు అని చెప్పిన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఏమయ్యారు? నూట పద్దెనిమిది ప్రాథమిక పాఠశాలలు మూసేస్తే కావాలని చేస్తున్నారనమాట. విలీనం పేరుతో ఎస్సీ, ఎస్టీ, బీసీలకు చదువులు దూరం చేస్తున్న జగన్ పాఠశాలల ఉపాధ్యాయుల సంఖ్యను తగ్గించేందుకు కొత్త ఎత్తుగడ. ఇప్పటికే మూతపడిన నూట పద్దెనిమిది పాఠశాలలు. ఇది రూపుమార్చుకుంటున్న అంటరానితనం కాదా అని ఈనాడులో స్పష్టంగా రాశారనమాట. ఆ బడిలో రాత నేర్చుకుని ఎంతోమంది పేద పిల్లలు తమ తలరాత మార్చుకున్నారు. ఆ చదువులమ్మ చెట్టు నీడలో వానమాలుదిద్ది ఎందరో ప్రయోజకులయ్యారు. ఆ బడుల్లో చదివే పిల్లల్ని ఉద్ధరిస్తానని, ఆ పాఠశాలని ఆధునీకరిస్తానని ఇంకా చాలా చాలా చెప్పి చివరాఖరికి తరగతులు విలీనం అన్నారు. ఫలితంగా కొన్ని చోట్ల బడికి దూరం అయిపోగా మరికొన్ని చోట్ల విద్యార్థులు లేక వెలవెలబోతోంది. ఇంకొన్ని చోట్ల ఏకంగా మూతబడింది. మరి పాఠశాలలు, ప్రభుత్వ పాఠశాలలు మూతపడడం చేతగానితనం కాదా అనేదే నా ప్రశ్న. మీరు ఏమనుంటే కామెంట్ చేయండి. గతంలో ఎప్పుడూ లేదు, మరి ఇప్పుడు నూట పద్దెనిమిది స్కూల్స్ మూతపడ్డాయి, ఎవరిది బాధ్యత? తర్వాత మా డిమాండ్ల సంగతి చూడండి. ప్రత్యేక హోదా సహా విభజన హామీలు అమలు చేయండి. ప్రధాని, ఆర్థిక మంత్రులకు సీఎం జగన్ విన్నపం. రాజకీయ చర్చ లేకుండా కేవలం పోలవరం కోసము, ప్రత్యేక హోదా కోసము, లేదా మనకు రావాల్సిన బకాయిల కోసము అవి మాత్రమే అడిగారంట. నమ్ముతారా? రాజకీయ చర్చలు లేవు అని నమ్ముతారా? ప్రత్యేక హోదా అడగడానికి ఏ ఈ ఐదేళ్ళు మర్చిపోయి ఇప్పుడే ఎందుకు వెళ్తున్నట్టు? పోలవరానికి నిధులు అడగడానికి ఎప్పుడూ లేకుండా ఇప్పుడే ఎందుకు వెళ్తున్నట్టు? సో ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన ఎనిమిది డిమాండ్లను నెరవేర్చాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్లకు ఏపీ సీఎం వైఎస్ జగన్ విజ్ఞప్తి చేశారు. పార్లమెంటు ప్రాంగణంలో వారిద్దరిని ఆయన కలిసిన అనంతరం ముఖ్యమంత్రి కార్యాలయం ఇందుకు సంబంధించిన ప్రకటన విడుదల చేసింది. ఆయన ప్రధానమంత్రి నరేంద్ర మోదీని కలిసి శాలువా కప్పి వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని బహుకరించి వివిధ అంశాలు చర్చించినట్లు అందులో పేర్కొంది. ఈ పర్యటనలో అమిత్ షాను సీఎం జగన్ కలవలేదు. సో అమిత్ షా గారిని కలవలేదు అంటే పొలిటికల్ చర్చ, కీలకమైన చర్చ ఏమీ ఉండుండదు. ఓన్లీ ప్రధానమంత్రి మోదీ గారిని మాత్రమే కలిసి వచ్చారంట. అలాగే ఎక్కువ సార్లు కలిసిన సీఎం ఈయనేనంట. ప్రధానమంత్రి మోదీ గారిని ఎక్కువ సార్లు కలిసిన సీఎం మన సీఎం గారేనంట. దేశంలో ఏ రాష్ట్ర సీఎం కూడా ఇన్నిసార్లు కలవలేదంట. పాపం మన సీఎం గారు కలిసిన ప్రతిసారి సాలువా తీసుకెళ్తారు, వెంకటేశ్వర స్వామి బొమ్మ తీసుకెళ్తారు. ఆ బొమ్మలు ఆ సాలువాలతో కొత్త పార్లమెంట్ భవనం నిండిపోద్దేమో. మన మనం ఇచ్చే ఆ వెంకటేశ్వర స్వామి బొమ్మలు అలాగే ఆ సాలువాలతో నరేంద్ర మోదీ గారు ఒక బీరువాలో దాచుకుంటే, ఒక ఇంట్లో దాచుకుంటే కొత్త పార్లమెంటు భవనం మొత్తం నిండిపోద్దేమో. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఒక ఇరవై తొమ్మిది సార్లు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక నలభై సార్లు కలిసి ఉంటారు మేబీ ఈ ప్రధానమంత్రి మోదీ గారు. సో ఇదన్నమాట సంగతి. ఇక వాలంటీర్లకు తాయిలాలు రెట్టింపు, నగదు పురస్కారాలు రెండు వందల యాభై కోట్ల నుంచి ఐదు వందల కోట్లకు పెంపు. ఎన్నికల ముందు జగన్ ప్రభుత్వం వల్లమాలిన ప్రేమ, ప్రజాధనం మంచినీళ్ళలా ఖర్చు. వాలంటీర్లకు ఎన్నికల ముందు మరింతగా తాయిలాలు ఎరవేసి వారితో పార్టీ పని చేయించుకునేందుకు జగన్ ప్రభుత్వం మాస్టర్ ప్లాన్ వేసింది. ఏటా పురస్కారాల పేరుతో వారికి ఇస్తున్న తాయిలాలు మొత్తాన్ని ఒక్కసారిగా రెట్టింపు చేయబోతోంది. వాలంటీర్లంతా వైకాపా వారేనని ముఖ్యమంత్రి, ఆ పార్టీ నాయకులు బహిరంగంగానే చెబుతున్నారు. ఈ నేపథ్యంలో పురస్కారాల కిందట ఏకంగా ఇస్తు ఏటా ఇస్తున్న నగదు మొత్తాన్ని రెండు వందల యాభై నుంచి ఐదు వందల కోట్లు. అంటే సేవా వజ్ర గతంలో ముప్పై వేలు ఇచ్చేవాళ్ళు ఇప్పుడు అరవై వేలు ఇస్తున్నారంట. సేవా రత్న గతంలో ఇరవై వేలు ఇచ్చేవాళ్ళు ఇప్పుడు నలభై వేలు ఇస్తున్నారంట. సేవా మిత్ర అవార్డు గతంలో పదివేలు ఇచ్చేవాళ్ళు ఇప్పుడు ఇరవై వేలు ఇస్తున్నారంట. మొత్తానికి వాలంటీర్లకి పండగండి. ఒకవైపేమో ప్రభుత్వంతో సంబంధం లేకుండా వైసీపీ తరపున పోటీ చేస్తున్న అభ్యర్థులు వాలంటీర్లకు కుక్కర్లు ఇస్తున్నారు. కుక్కర్లు, రకరకాల బహుమతులు, సెల్ ఫోన్లు, స్మార్ట్ వాచ్లు ఇస్తున్నారు. ఒకవైపు ప్రభుత్వమే నేరుగా నగదు పురస్కారాలు పెంచింది. అవసరమైతే ఉంగరాలు కూడా ఇస్తారు. వాలంటీర్లు డిమాండ్ చేయాలే కానీ నేను రానండి, నేను అసలు పార్టీకి పనిచేయనండి, నన్ను టీడీపీ వాళ్ళు తిడుతున్నారండి అని అలిగి కూర్చుంటే చాలు, అమ్మమ్మ నీకు ఉంగరం ఇస్తాం పని చేయమ్మా, బాబు బాబు నీకేం కావాలంటే అది ఇస్తాను పని చేయమ్మా అని అడిగే పరిస్థితి వచ్చింది. సో వాలంటీర్లకి ఇది మంచి టైము, వాడుకోండి, వాడుకున్న వాళ్ళకి వాడుకున్నంత. మళ్ళీ రేపు పొద్దున ప్రభుత్వం మారాక మిమ్మల్ని ఎవడు పట్టించుకోడు. సో ఇదే మంచి టైం వాలంటీర్లకి. ఎందుకంటే మీ దగ్గర కనీసం నూట యాభై ఓట్లు ఉంటాయి. ఆ నూట యాభై ఓట్లలో ఒక వంద ఓట్లు యాభై ఓట్లు మీరు చెప్తే వింటారు. అందుకు మీరు ఎంతైనా బెట్టు చేయొచ్చు, ఎంతైనా గట్టునెక్కొచ్చు. ఇక భాజపాకు ఏపీ ప్రభుత్వం నుంచి ముడుపులు, అందుకే ఈడీ IT ఇటువైపు చూడవు. ప్రధానిని అత్యధిక సార్లు కలిసిన సీఎం జగనే, కాంగ్రెస్ సీనియర్ నేత కేవీపీ రామచంద్రరావు తీవ్ర ఆరోపణలు. కేవీపీ రామచంద్రరావు గారు చాలా అరుదుగా, చాలా తక్కువ సందర్భాల్లో మీడియాతో మాట్లాడతారు. వన్స్ మీడియాతో మాట్లాడితే మాత్రం ఆయన చాలా అంతర్గత విషయాలు చెప్తాడు. దానిలో భాగంగా ఆయన నిన్న మీడియాతో మాట్లాడాడు. బీజేపీ కేంద్రానికి మన రాష్ట్ర ప్రభుత్వం నుంచే చాలా ముడుపులు వెళ్తున్నాయి, అందుకే భాజపాయేతర రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్న మంత్రుల మీద, ఆ సీఎంల మీద ఈడీ, IT నిఘా ఉంటుంది. కానీ మన రాష్ట్ర వైసీపీ మీద మాత్రం ఈడీ కానీ IT కానీ నిఘా పెట్టదు. దానికి కారణం ఏంటంటే ఇక్కడ నుంచి ముడుపులు వెళ్తాయి భారీగా అని కేవీపీ రామచంద్రరావు గారు చెప్పారు. ప్రధానిని అత్యధిక సార్లు కలిసిన సీఎం జగనే, సో ఆయన కలిసిన ప్రతిసారి కూడా ఇవన్నీ చర్చకు వస్తాయని చెప్పారు. మరి దీన్ని ఎవరు నమ్ముతారో ఎవరు నమ్మరో ఎవరిష్టం వాళ్ళది. ఇక ఏ వన్ ఏపీలో ఏ టూ రాజ్యసభలో కూర్చుంటే దేశం ఎలా ముందుకెళ్తుంది? ఫాస్ట్ ట్రాక్ కోర్టులు పెట్టి అవినీతి పరులపై వేగంగా చర్యలు తీసుకోవాలి, తెదేపా ఎంపీ రామ్మోహన్ నాయుడు. <laughs> సో రామ్మోహన్ నాయుడు గారు అది చెప్పారు. తర్వాత బిల్లులు చెల్లించరు, కోర్టుకు రమ్మన్నా రారా, ఆర్థిక శాఖ ప్రత్యేక కార్యదర్శి రావత్పై హైకోర్టు ఆగ్రహం. ఆయన మీద ఎన్నిసార్లు హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసిందో పాపం, ఎన్నిసార్లు. కుంభకర్ణుడు వారసులు ఏనాం భూములకు సైంధవులు, నిషిద్ధ జాబితాలో ఇరవై ఐదు వేల ఎకరాలు. ఆర్డినెన్స్ కాలపరిమితి ముగిసినా చర్యలు చేపట్టని వైకాపా సర్కారు. అవసరాలకు విక్రయించుకోలేక బాధితుల ఆవేదన, తెదేపాకే పేరొస్తుందన్న దురుద్దేశంతో ఉదాసీనత, ప్రజల విన్నపాలన్నీ బుట్టదాఖలు. టీడీపీకి పేరొస్తుందనే అమరావతి ఆపేశారు, టీడీపీకి పేరొస్తుందనే టిడ్కో ఇల్లు ఆపేశారు, టిడ్కో ఇల్లు ఇవ్వడం మానేశారు. ఎంత కుళ్ళు బుద్ధో చూడండి. నేను నిజమే చెప్తున్నా. నేను నన్ను ఒక పార్టీ ముద్ర వేసినా, నన్ను ఒక కుల ముద్ర వేసినా సరే నేను చెప్పేది ఆలోచించండి. నేను జరగనిది ఏమీ చెప్పను, ఊహాజనితంగా ఏమీ చెప్పను. టిడ్కో ఇల్లు ఎందుకు ఆపేశారు? నైంటీ పర్సెంట్ కన్స్ట్రక్షన్ పూర్తయిన ఇల్లు ఆ టెన్ పర్సెంట్ పూర్తి చేసి ఎందుకు ఇవ్వలేదు? ఇస్తే అవి టీడీపీ హయాంలో నిర్మాణం జరిగిందని లబ్ధిదారులకు తెలుసు. సో ఆ లబ్ధిదారులు చంద్రబాబు నాయుడు గారినే ఎక్కువ గుర్తుపెట్టుకుంటారు కాబట్టి ఇవ్వాల, చంద్రబాబు గారికి పేరు వస్తుంది కాబట్టి. అమరావతి ఎందుకు పూర్తి చేయాలా? చంద్రబాబు గారు కొబ్బరికాయ కొట్టి, చంద్రబాబు గారు శంకుస్థాపన చేసి, చంద్రబాబు గారు భవనాల నిర్మాణం మొదలుపెట్టిన దాని మీద వీళ్ళు పూర్తి చేస్తే పేరు చంద్రబాబు గారికి వెళ్తుంది కాబట్టి. కానీ అది తప్పుడు ఆలోచన. అలా రాజశేఖర రెడ్డి గారు ఆలోచిస్తే ఈ పాటి హైదరాబాద్లో శంషాబాద్ ఎయిర్పోర్ట్ ఉండేది కాదు, ఔటర్ రింగ్ రోడ్డు ఉండేది కాదు, ఎన్నో IT industries ఉండేవి కాదు. రాజశేఖర రెడ్డి గారు అలా ఆలోచించాల, అందుకే ఆయన మహానుభావుడు అయ్యాడు. మరో రెండు వేల కోట్ల అప్పు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో రెండు వేల కోట్లు రుణం సమీకరించనుంది, మంచిది. ఇరవై ఒక్క వేల గ్రామాల్లో భాజపా గావ్ చలో అభియాన్, ఓకే మంచిది. ప్రతి నెల తాడేపల్లి కోటకు డెబ్బై కోట్లు, మైనింగ్లో అడ్డగోలుగా దోచేస్తున్న జగన్, తెదేపా సీనియర్ నేత ధూళిపాల నరేంద్ర కుమార్. వచ్చేది తెదేపా ప్రభుత్వమే, నిజం గెలవాలిలో నారా భువనేశ్వరి, నిజం గెలవాలి యాత్ర నారా భువనేశ్వరి గారిది ఇంకా జరుగుతుంది. తర్వాత నిన్న ఉమ్మడి కృష్ణా జిల్లా పరిధిలో జరిగిందనమాట నిజం గెలవాలి యాత్ర. ఇక రైల్వే జోన్కు ముంపు భూమి ఇవ్వజూపారు, వేరేది ఇవ్వాలని ఏపీ ప్రభుత్వానికి చెప్పాం, రాజ్యసభలో కేంద్ర మంత్రి అశ్వి అశ్విని వైష్ణవ్. దక్షిణ కోస్తా జోన్ కోసం రాష్ట్ర ప్రభుత్వం ముంపు భూమి ఇవ్వజూపిందని, అది అనువుగా లేదు కాబట్టి వేరేది ఇవ్వాలని చెప్పామని రైల్వే శాఖ మంత్రి అశ్విని అశ్విని వైష్ణవ్ వెల్లడించారు. శుక్రవారం రాజ్యసభ ప్రశ్నోత్తరాల సమయంలో తెదేపా ఎంపీ కనకమేడల రవీంద్ర కుమార్ ఈ విషయమై వివరణ కోరారు.
సో రైల్వే జోన్ విషయంలో మన రాష్ట్ర ప్రభుత్వం భూమి ఇవ్వట్లేదంటండి, అందుకని రైల్వే జోన్ రావట్లేదంటండి, కేంద్రమే చెప్పింది ఆ మాట. ఇంకా లోపల పేజీలకు వెళ్ళే కంటే ముందు సాక్షి చూద్దాం. ఇదిగో సాక్షి ఇప్పుడు వచ్చింది, మళ్ళీ యాడ్ వస్తే మాత్రం చెప్తున్నా పక్క. ఇదిగో వచ్చేసింది. ఎందుకు వస్తుందో తెలియదు. ఆల్రెడీ సాక్షి దగ్గర డబ్బులు ఎక్కువే ఉన్నాయి కదా, ఎందుకు ఈ పిచ్చి పిచ్చి యాడ్లకు పర్మిషన్లు ఇవ్వడం? పిచ్చి పిచ్చి యాడ్లకు ఎందుకు పర్మిషన్ ఇవ్వడం? డబ్బులు ఉన్నాయి కదా సాక్షిలో, గవర్నమెంట్ యాడ్లు ఇస్తుంది కదా, గవర్నమెంట్ యాడ్లు ఇస్తుంది కదా, ఎందుకు ఇంటర్నెట్లో ఈ పిచ్చి పిచ్చి యాడ్లు ఇవ్వడం? ఏ ఈనాడికి ఆంధ్రజ్యోతికి రావట్లా, కానీ సాక్షి ఓపెన్ చేస్తే మాత్రం విపరీతంగా ఈ పిచ్చి పిచ్చి యాడ్లన్నీ వస్తాయి. సాక్షి ఈ పేపర్ ఓపెన్ చేస్తే యాడ్ బ్లాకర్స్ ఆన్ చేయొచ్చు, కానీ దానివలన వేరే సైడ్ ఎఫెక్ట్ ఉంటాయని ఆన్ చేయట్లా. సరే, తర్వాత భారతరత్నం పీవీ ఆంధ్రజ్యోతిలో చూద్దాం. ఆంధ్రజ్యోతిలో ఫస్ట్ పేజీ పీవీది అయింది, రెండో పేజీ నెక్స్ట్ పేజీకి వెళ్దాం. వాలంటీర్లకు బ్రేక్, ఎన్నికల కోసం వైసీపీ పెద్దల మాస్టర్ వైసీపీ పెద్దల మాస్టర్ ప్లాన్. రెండు నెలలు పూర్తి స్థాయి వైసీపీ కార్యకర్తలుగా, ఇప్పటికే ఎడాపెడా వాలంటీర్ల వాడకం. షెడ్యూల్ వస్తే ఎన్నికల కమిషన్ నజర్, అప్పుడు వారి సేవలు వాడుకోవడం కష్టమే, అందుకే తాత్కాలికంగా తొలగించే యోచన. ఆపై ఎన్నికల్లో నేరుగా వారి సేవల వినియోగం, ఆ సమయంలో సొంతంగా జీతాలు కానుకలు, వాలంటీర్లకు వైసీపీ నేతల సందేశాలు. సో వాలంటీర్లు ప్రస్తుతానికి ప్రభుత్వ ధనం నుంచి ప్రజా ప్రభుత్వ ధనం నుంచి శాలరీస్ తీసుకొని ప్రభుత్వ చిన్న ఉద్యోగులుగా ఉన్నారు. ఎంత చూసినా వాళ్ళకి ప్రభుత్వం నుంచే జీతాలు వెళ్తున్నాయి కాబట్టి వాళ్ళు న్యూట్రల్గానే ఉండాలి, పార్టీ కార్యక్రమాలు చేయకూడదు. కానీ పార్టీ కార్యక్రమాలు చేస్తున్నారు. సో వన్స్ ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత వాలంటీర్లను కంట్రోల్ చేయడానికి ఈసీ ఏమైనా నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. అప్పుడు ఈసీ తీసుకునే నిర్ణయం ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నప్పుడు ఈసీ చాలా సీరియస్గా ఉంటుంది. ఈసీకి ఫుల్ పవర్స్ ఉంటాయి, నీటిలో ఉన్న మొసలి టైపు, ఎవరు నీటిలోకి వెళ్ళినా కచకమని పట్టేసే టైపు. సో ఎప్పుడైతే ఎన్నికల కోడ్ ఉండదో అప్పుడు ఈసీ నీటి బయటకు వచ్చేసిన ముసలి టైప్ అనమాట. సో అందుకే ఈసీ కంట్రోల్లోకి రాష్ట్రం మొత్తం వెళ్ళిపోద్ది కాబట్టి ఈసీ వాలంటీర్లను పూర్తిగా కంట్రోల్ చేసి అసలు వీళ్ళకి వద్దు, వీళ్ళని ఆపేయండి, మూడు నెలలు వీళ్ళు ఇల్లు నుంచి బయటకు రాకూడదు అని ఆదేశం ఇచ్చినా ఇవ్వచ్చు. అప్పుడు వాలంటీర్లకు ఇబ్బంది. సో అందుకే ప్రభుత్వం ఏం ఆలోచిస్తుంది, వాళ్ళని తొలగించేసి వాళ్ళని ప్రభుత్వ ఉద్యోగాల నుంచి తొలగించి తాత్కాలికంగా పార్టీ నుంచే వాళ్ళకి జీతాలు ఇచ్చి ఎక్కడికక్కడ ఎమ్మెల్యే అభ్యర్థులే వాళ్ళకి జీతాలు ఇచ్చుకొని ఈ ఎప్పుడు ఈ ఈ మూడు నెలలు, ఆ తర్వాత ఎన్నికలు అయిపోయి వైసీపీ ప్రభుత్వం వచ్చాక వాళ్ళని మళ్ళీ విధుల్లోకి తీసుకుందామనే ఆలోచన చేస్తున్నారంట. అంటే ఈసీ నుంచి తప్పించుకోవడానికి ఈ ఆలోచన చేస్తున్నారని ఆంధ్రజ్యోతిలో రాశారు.
అధికారంలోకి రాగానే వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన పని రాష్ట్ర వ్యాప్తంగా రెండున్నర లక్షల పైగా వాలంటీర్లు నియమించడం, అందులోనూ అత్యధికులు వైసీపీ కార్యకర్తలు అభిమానులే ఉండగా ఉండేలా చూసుకోవడం. ఇదో వంకర ఆలోచన. ప్రభుత్వ ధనంతో వాలంటీర్లు నియమించుకొని నిత్యం వాళ్ళను సొంత రాజకీయ అవసరాలకు వాడుకొని మళ్ళీ అధికారంలోకి రావాలనుకోవడం, ఎన్నికల సమయంలో వారిని పూర్తిస్థాయి వైసీపీ కార్యకర్తలుగా మార్చేందుకు వేస్తున్న ప్రణాళిక. గతంలో కని విని ఎరుగని ఎవరికి తట్టని తాడేపల్లి క్యాంపుకు మాత్రమే సాధ్యమయ్యే మహావంకర టెంకర నీచ నికృష్టమైన ఆలోచన. అదేమిటో మీరే చూడండి అని. సో వాలంటీర్లను ఎన్ని ప్రభుత్వం ధనం నుంచి తొలగించి ప్రభుత్వ ఉద్యోగులుగా తాత్కాలికంగా తొలగించి ప్రైవేట్గా ప్రైవేట్ సైన్యంగా వైసీపీ నాయకులకి అటాచ్ చేసి వాళ్ళే ఈ రెండు మూడు నెలల జీతాలు ఇచ్చి ఆ తర్వాత మళ్ళీ గవర్నమెంట్ వచ్చాక తీసుకోవాలని. సో వాళ్ళకి అది పని. సో చూద్దాం అది ఎంతవరకు వర్కౌట్ అవుద్దో. తర్వాత నకిలీ ఓట్ల దొంగ సొంత మనిషే. తిరుపతి ఉప ఎన్నిక అక్రమాల కేసులో మలుపు. ఈసీ రికార్డుల్లో మాత్రమే ఈఆర్ఓగా ఐఏఎస్ గిరీష, ఆ బాధ్యతలు నిర్వర్తించింది చంద్రమౌళేశ్వరరెడ్డి. ఈసీ అనుమతి లేకుండానే ఈఆర్ఓగా బాధ్యతలు చేపట్టిన వైనం. Login I D, password, O T P, phone number ఆయనవే. ఈఆర్ఓ లాగిన్తో ముప్పై ఐదు వేల ఓటర్ కార్డులు డౌన్లోడ్. కమిషన్ విచారణలో తేలిన అసలు గుట్టు. ఈసీ ఆదేశాల మేరకు ఆయనపై సస్పెన్షన్ వేటు. పాపం దొంగ ఓట్లు, అధికారంలో ఉన్నాం కదా మనకేం కాదు, మనల్ని ఎవడేం చేయలేడని దొంగ ఓట్లు సృష్టించారు తిరుపతి. అయినా ఎంత కక్కుర్తి, ఎంత నీచ నికృష్టం కాకపోతే తిరుపతి ఉప ఎన్నికల్లో ఎలాగా గెలుస్తారు, ఎలాగా ఈజీగా గెలుస్తారు. ఎందుకంటే అక్కడ ప్రధాన ప్రతిపక్షం టీడీపీ పోటీలో లేదు, టీడీపీ జనసేన పోటీలో లేవు, చాలా ఈజీగా అక్కడ గెలవచ్చు. సారీ, టీడీపీ పోటీలో ఉంది కదా, సారీ సారీ టీడీపీ పోటీ చేసింది. సో అందుకని తిరుపతి ఉప ఎన్నికలు పోటీ చేసింది. ఆత్మకూరు, బద్వేలు టీడీపీ పోటీ చేయాలి. సో తిరుపతి ఉప ఎన్నికల్లో మెజారిటీ కోసం ఎలాగైనా గెలుస్తారు, అయినా సరే గెలుస్తారు. టీడీపీ పోటీలో ఉన్నప్పటికీ తిరుపతి ఉప ఎన్నికలో వైసీపీ గెలుస్తుంది. కాకపోతే మెజారిటీ కోసం పాకులాడి, ఎక్కువ మెజారిటీ వచ్చేయాలని పాకులాడి ఇలా దొంగ ఓట్లకు వెళ్ళి బుక్ అయిపోయారు అడ్డంగా. ఏంటంటే ఓట్ల విషయంలో దొంగ దొంగ ఓట్లు ఏంటండి, ఎంత దారుణం కాకపోతే. డిఎస్సి టీచర్లకు రెండేళ్ళు అప్రెంటిస్, మరో ఏడాది బేసిక్ వేతనంలో అరవై శాతము, పోస్టుల వివరాలతో ఉత్తర్వులు. సో తొలి ఏడాది యాభై శాతమే జీతం వస్తుందంట. అసలే పోస్టులు తక్కువ, అందులో కూడా ఇవన్నీ పెట్టారు మెలికలు. మోదీ ముక్తసరిగా రాజకీయాలు మాట్లాడేందుకు జగన్కు అవకాశం ఇవ్వని ప్రధాని. గంటకు పైగా నిరీక్షణ తర్వాత పదిహేను నిమిషాలు భేటీ. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారా సీతారామన్తోనూ అంతే. రాత్రి నుంచి అడుగుతున్న అపాయింట్మెంట్ ఇవ్వని అమిత్ షా. నిరాశతో వెనుదిరిగిన సీఎం. మీడియాతో మాట్లాడిన వైనం. పార్లమెంటు వద్ద నాలుగు గంటలున్నా పట్టించుకొని వైసీపీ ఎంపీలు. దుబాయ్ వెళ్ళిపోయిన రాజ్యసభ సభ్యుడు వేమిరెడ్డి. పాపం వేమిరెడ్డి గారు ఢిల్లీ జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తున్నారని చెప్పి వేమిరెడ్డి గారు అక్కడి నుంచి దుబాయ్ వెళ్ళిపోయారంట. అంటే ఆయన్ని కూడా కలవడానికి ఇష్టం లేక.
ఇక జగన్ను సాగనంపడానికి జనం సిద్ధం. ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీ తొంగలో తొక్కారు, మళ్ళీ మోసం చేయడానికి సిద్ధం అంటున్నారు. అన్ని కోట్ల అప్పులు చేసినా ప్రజలు బాగుపడలేదు. ప్రజల్లో నాన్న ప్యాలెస్ దాటని జగనన్న. అమ్మఒడి ఒక బిడ్డకైనా మరో బిడ్డ చదవకూడదా, పుట్టకూడదా? దళితులను రక్షించలేని దళిత హోంమంత్రి ఎందుకు? నిప్పులు చెరిగిన పీసీసీ చీఫ్ షర్మిల. షర్మిల గారు నిన్న తునిలో వాగ్బానాలు మరింత ధాటిగా సంధించారు. నాన్న జనంలో ఉంటారు, కానీ జగనన్న మాత్రం ప్యాలెస్లో ఉంటాడు, ప్యాలెస్ దాటడు అని చెప్పారు. నాన్నకి జగనన్నకి చాలా తేడా ఉందని చెప్పారు. అలాగే అమ్మఒడి ఒక బిడ్డకే ఎందుకు ఇస్తారు, రెండో బిడ్డ అనేది ఇంట్లో పుట్టకూడదా, చదవకూడదా అని కూడా గట్టిగానే ఇచ్చారు. అందరికీ కూడా అందరికీ ఇచ్చేశారు. ఇక బీరువాలు పగలగొట్టి మంచాలు విరగొట్టి వెతుకులాట. మాజీ మంత్రి నారాయణపై పోలీసుల గురి. నెల్లూరు క్యాంప్ ఆఫీసుపై దాడులు, డ్రగ్ కంట్రోల్ తనిఖీలు. మొత్తానికి ఎన్నికల వేళ ప్రత్యర్థుల మీద పోలీసులు వేట కొనసాగుతోంది. ఒక నాలుగు రోజుల కిందట పుంగనూరు రామచంద్ర యాదవ్ గారి ఇంట్లో పోలీసులు తనిఖీలు జరిగాయి. ఆయన పార్టీ కార్యకర్తలకు ఎవరికో ఇవ్వడానికి గోడ గడియారాలు అవి తెప్పిస్తే అవన్నీ పట్టుకున్నారంట. ఇప్పుడు నిన్న మాజీ మంత్రి నారాయణ గారి హాస్పిటల్స్లో లెక్కకు మించి ఏవో సమ్ మెడిసిన్స్ విషయంలో అక్రమాలు తెలిసేసరికి ఆయన ఇంటి మీద, ఆయన ఆఫీసుల మీద నిన్న రైడ్స్ జరిగి మొత్తం జరిగాయి. తర్వాత జైలు నుంచి కోడికత్తి సీను విడుదలయ్యారు నిన్న. ఇవన్నీ ఆంధ్రజ్యోతిలో వచ్చిన వార్తలు చూడొచ్చు. సాక్షి ఇప్పుడు ఇప్పుడు పోయింది. పోలవరానికి మళ్ళీ వస్తే మాత్రం ఆపేస్తా, చివరిసారిగా చెప్తున్నా. స్కిప్ ఉంది. పోలవరానికి సహకరించండి, ప్రధాని మోదీకి ముఖ్యమంత్రి వైఎస్ జగన్ వినతి మంచిది. పోలవరం ప్రాజెక్టుకి డబ్బులు వచ్చేసాయి, సంచిలో తెచ్చేయండి. తర్వాత పెరిగిన స్టార్టప్లు అంట. రెండు వేల పంతొమ్మిదిలో నూట అరవై అరవై ఒక్క స్టార్టప్లు ఉంటే ఈ ఐదేళ్లలో మూడింతల స్టార్టప్లు పెరిగాయంట. ఆంధ్రప్రదేశ్లో స్టార్టప్లు పెరిగాయంటండి, అదే సాక్షిలో రాశారు. నమ్ముదామా? స్టార్టప్లు పెరిగాయంట నమ్ముదామా? నమ్ముతారా లేదా? కామెంట్ చేయండి ఒకసారి. ఆంధ్రప్రదేశ్లో స్టార్టప్లు పెరిగాయంట నమ్ముదామా లేదా? చదువుదామన్నా మరి పనికొచ్చే వార్తలు లేవే. పోలవరానికి సహకరించండి. సో ఇవన్నమాట మూడు పత్రికల్లో ఉన్న వార్తాంశాలు. మరిన్ని కీలకమైన అంశాలతో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you very much.